2018 అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో ఆందోళన నియోజకవర్గంలో నేను చేసిన ప్రచారంలో కేసీఆర్ గారి పైన సోషల్ మీడియాలో నేను తప్పుడు ప్రచారం చేశానని 2018లో 468, 471, 474, 420 కింద నా కింద అక్రమ కేసులు బనాయించి పెట్టారు. ఇవాళ టీఆర్ఎస్ పొద్దున్లేసి గగ్గోలు పెడుతుంది, మా పైన కేసులు పెడుతున్నారు అని మాట్లాడుతున్నది. మీకు మాట్లాడే నైతిక హక్కు ఉందా? సోషల్ మీడియాని వేదిక చేసుకుని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. ఆ రోజు ఏం జరిగిందో నేను అది మాత్రమే పోస్ట్ పెట్టాను. కేసీఆర్ మీటింగ్కి వచ్చినాడు, వచ్చిన విజువలింగ్ మాత్రమే నేను పోస్ట్ చేశాను. మీరు ఇవాళ సత్యపూస మాటలు మాట్లాడితే ఎవరు మిమ్మల్ని నమ్ముతారని అడుగుతున్నాను. ఏ మాత్రము సిగ్గు శరం రోషమున్నా కేటీఆర్ బంద్ చేయండి, అబద్ధపు బూటపు రాజకీయాలకు బంద్ పెట్టండి. ఈ రోజు వరకు కూడా నేను 2018 నుంచి ఈ రోజు వరకు నేను కోర్టు చుట్టూ తిరుగుతున్నాను. నేను తప్పు చేయలేదు, ప్రజాక్షేత్రంలో ప్రజల కోసమే నిలబడున్నాను. తప్పకుండా కోర్టు ఇచ్చేటువంటి దానిని నేను గౌరవిస్తాను. 2018 అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో ఆందోళన నియోజకవర్గంలో నేను చేసిన ప్రచారంలో కేసీఆర్ గారి పైన సోషల్ మీడియాలో నేను తప్పుడు ప్రచారం చేశానని 2018లో 468, 471, 474, 420 కింద నా కింద అక్రమ కేసులు బనాయించి పెట్టారు. ఇవాళ టీఆర్ఎస్ పొద్దున్లేసి గగ్గోలు పెడుతుంది, మా పైన కేసులు పెడుతున్నారు అని మాట్లాడుతున్నది. మీకు మాట్లాడే నైతిక హక్కు ఉందా? సోషల్ మీడియాని వేదిక చేసుకుని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. ఆ రోజు ఏం జరిగిందో నేను అది మాత్రమే పోస్ట్ పెట్టాను. కేసీఆర్ మీటింగ్కి వచ్చినాడు, వచ్చిన విజువలింగ్ మాత్రమే నేను పోస్ట్ చేశాను. మీరు ఇవాళ సత్యపూస మాటలు మాట్లాడితే ఎవరు మిమ్మల్ని నమ్ముతారని అడుగుతున్నాను. ఏ మాత్రము సిగ్గు శరం రోషమున్నా కేటీఆర్ బంద్ చేయండి, అబద్ధపు బూటపు రాజకీయాలకు బంద్ పెట్టండి. ఈ రోజు వరకు కూడా నేను 2018 నుంచి ఈ రోజు వరకు నేను కోర్టు చుట్టూ తిరుగుతున్నాను. నేను తప్పు చేయలేదు, ప్రజాక్షేత్రంలో ప్రజల కోసమే నిలబడున్నాను. తప్పకుండా కోర్టు ఇచ్చేటువంటి దానిని నేను గౌరవిస్తాను.